Hi foodies, welcome back to Shravani home cooking. ఇవాల్టి స్పెషల్ అండ్ హెల్తీ రెసిపీ వచ్చేసి tomato chithrannam. ఈ రెసిపీని రైస్ మిగిలిపోయినప్పుడైనా, లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ చేయాలో తెలియనప్పుడైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. 5 నిమిషాల్లో ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ హెల్తీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టాలి. 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. వీటిని కాస్త వేయించిన తర్వాత ఇందులోకి
2 ఎండుమిర్చిలను, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్రను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక 1 మినిట్ పాటు ఆనియన్స్ని ఆయిల్లోనే ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఒక 1 మినిట్ పాటు ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చి కరివేపాకుని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 4 టమాటాలను చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ పాటు టమాటాలు మెత్తపడే వరకు ఇలాగే కుక్ అవ్వనివ్వాలి. ఒక 2 మినిట్స్ తర్వాత టమాటాలు మెత్తపడిపోతాయి. ఆ తర్వాత కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చిలను యాడ్ చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కంటే తక్కువ పసుపుని యాడ్ చేస్తున్నాను. రుచికి తగ్గంత సాల్ట్ని కూడా వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ అవ్వనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు మిగిలిపోయిన రైస్నైనా యాడ్ చేసుకోవచ్చు, అప్పుడే ప్రిపేర్ చేసిన రైస్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను అప్పుడే ప్రిపేర్ చేసిన రైస్ని యాడ్ చేసుకుంటున్నాను ఒక కప్పు వరకు. ఇలా రైస్ని యాడ్ చేసుకొని ఈ tomato chithrannam చాలా రుచిగా ఉండాలంటే మాత్రం సాంబార్ పౌడర్ని 1 టేబుల్ స్పూన్ వరకైనా 1.5 టేబుల్ స్పూన్ వరకైనా సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా సాంబార్ పౌడర్ని యాడ్ చేసుకోవడం వలన ఈ tomato chithrannam అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఈ ప్రాసెస్లో టమాటా chithrannam అనేది చాలా ఈజీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే ఈ tomato chithrannam అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మా ఛానల్లో మీకు ఏ రెసిపీ బాగా నచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.